మండలం భోగంపాడు గ్రామాన్ని హైలైట్ గ్రామంగా కూడా ఎన్నుకోవడం జరిగింది. నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం 4 పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. 4 ప్రవేశపెట్టిన సందర్భంగా భోగంపాడు గ్రామంలో నిన్న రైతు భరోసా రైతులందరికీ కూడా పడడం జరిగింది. ముఖ్యంగా నా పేరు సంజీవ్ రెడ్డి, నాకు 30,000 రూపాయలు పడ్డాయి. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రైతు పక్షపాతి అయిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇదంతా కూడా మాకు రైతు పెట్టుబడికి అవసరానికి ఎక్కడికి వస్తుంది కాబట్టి ఈ సందర్భంగా రైతుల పక్షాన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జి ప్రణబ్ బాబు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా.
సరే ఉంటా.
అంటుంటుంది.
బాగా నరికినా కూడా కరెక్ట్ 2 నిమిషాలు పూజ చేస్తారు ఇంకోసారి.
ఇక్కడ సాయిరెడ్డి, నాకు 7 ఎకరాలు ఉన్నది. 7,42,000 పడ్డాయి. సంతోషంగా ఉన్నా.
సంతోషంగా
చాలా సంతోషంగా.
నాకు రైతు భరోసా కింద 3 ఎకరాల 2 గుంటలకు 18,300 రూపాయలు ఇవ్వడం జరిగింది.
రైతు భరోసా నాకు 2 ఎకరాలు పడ్డది, 12,000 రూపాయలు పడ్డాయి నాకు. సంతోషంగా ఉన్నది.
నా కృతజ్ఞతలు. నా పేరు సింగిరెడ్డి కేశవరెడ్డి. నాకు రైతు భరోసా కింద 58,575 రూపాయలు పడ్డాయి. నాకు సంతోషంగా ఉన్నది.